ఎంటర్ అయిన బడ్డింగ్ ఇంజనీర్స్కి so welcome to Vemu Institute of Technology. ఏంటి వేదిక పైన వాళ్ళకి కూడా welcome చెప్తున్నారంటే సో తప్పేం లేదనుకుంటున్నాను. ఇది ఎందుకంటే డిలే డిలే అవుతూ వచ్చి ఏదో మార్నింగ్ స్టార్ట్ చేస్తుంటే 1, 1:30 కానీ కంప్లీట్ చేసి ఉంటే చాలా బాగుండేది. 1:30కే మనకు మైక్ ఇస్తే అందరికీ ఇది భోజనం టైము, ఇది మీటింగ్ టైం కాదు, ఈటింగ్ టైం. కాబట్టి ఈ టైంలో నేను మీ టైం తీసుకోవడం బాగుండదు, మీకు ఓపిక అంతకన్నా ఉండదు, వినే ఓపిక. అయినప్పటికీ నా ధర్మం కాబట్టి 2 నిమిషాల నుంచి ఇక్కడ. So I know that everybody here, they are feeling hunger to eat. Always my suggestion, my request is feel hunger to learn, don't feel hunger to eat. భోజనం అనేది అంత ముఖ్యం కాదు, నేర్చుకునేదే ముఖ్యం. సో మీరు వేము కాలేజీలోకి ఎంటర్ అయ్యారు. నా ఇది ఇందాక మేడం చెప్పిన విషయాలే, సార్ చెప్పిన విషయాలే రిపీట్ చేస్తున్నాను. మీరు ఇక్కడికి ఎంటర్ అయ్యారు కాబట్టి ఇక్కడ విద్య అన్ని కాలేజీలో వస్తుంది, ఈ కాలేజీలో కూడా ఉంటుంది. మరి వేము కాలేజ్ గొప్ప ఏంటి? నిజమే కదా, ఏ కాలేజీలోనే క్లాసులు అటెండ్ కావాలి పిల్లలు, టీచర్లు చెప్తారు, మీరు నేర్చుకోవాలి, ఎగ్జామ్ రాయాలి, పాస్ కావాలి. ఇక్కడ ఏమైనా ఎగ్జామ్ రాయకుండా పాస్ అయ్యే మార్గం ఉందా చెప్తే మేము యాక్సెప్ట్ చేస్తాం, it is great అని. ఉత్తినే ఎట్లా గ్రేట్ అవుతుంది? Yes, there is a unique character in Vemu. అదేంటంటే విలువలతో కూడిన విద్య. ఖచ్చితంగా మేము ప్రౌడ్గా చెప్పగలము, మేము మంచి డిసిప్లైన్డ్ ఎడ్యుకేషన్ ఇస్తున్నామండి. మీ ఎడ్యుకేషన్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నామో మీ డిసిప్లైన్ కూడా అంతే ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. మంచి ఎడ్యుకేషన్, మంచి విద్య అంటే ఏంటంటే literacy plus discipline is education. అంతేగాని ఓన్లీ క్లాసులు చెప్పేసి వాళ్ళు ఏదో రాసేసి సరిగా రాకపోతే కాపీలు కొట్టో కాపీ కొట్టడానికి ప్రయత్నించో ఏదో విధంగా డిగ్రీ తీసుకుంటే అది ఎడ్యుకేషన్ ఏమాత్రం కాదండి. నేను పర్టికులర్గా వేము కాలేజ్ సిద్ధాంతమే అది. నేను అందులో చాలా చాలా పట్టుదలగాను కఠినంగా ఉంటున్నాను ఈ విషయంలో. ఎందుకంటే నేను కూడా టీచర్ని. నేను కాకపోతే ఏంటంటే ఇక్కడ చిన్న స్కూలు, నేను చదివింది, నేను జాబ్ చేసింది పెద్ద స్కూలు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ పిల్లలు వీళ్ళందరూ టీచర్లు మీకు పాఠాలు చెప్తారు, మేము పాఠాలు నేర్చుకుంటాం అక్కడ, అంతే తేడా, ఇంకేం లేదు అసలు. ఆంధ్ర ఇన్స్టిట్యూట్లో రిటైర్డ్ ప్రొఫెసర్ కాబట్టి రైట్, అక్కడ నేను అక్కడి నుంచి వచ్చాను, ఎడ్యుకేషన్ సిస్టంలో వచ్చాను. నేను చాలా డిసిప్లైన్గా పెరిగాను. సో చాలా కమిటెడ్ కూడా పైకి ఎదిగాను కాబట్టి ఇక్కడ కూడా మా పిల్లలకి అదే విధంగా డిసిప్లైన్ పద్ధతిగా ఎడ్యుకేషన్ ఉంటే బాగుంటుందని చెప్పి చాలా ప్రగాఢంగా నమ్ముతున్నాము. అదేవిధంగా మేము దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నామండి, ఆచరిస్తున్నాం కూడా. ఇంకొకటి విషయం ఏంటంటే, ఇది విలువలతో కూడిన విద్య వేము ప్రత్యేకత number 1. Number 2, what is the training? మీరు ఎందులో ఇంత చాలామంది పిల్లలు ఉంటారు. నేను కొంతమంది వచ్చినప్పుడు నాకు కూడా కొంచెం ఆశ్చర్యం వేసింది. పేరెంట్స్ పిల్లలు వచ్చినప్పుడు మాకు ఏఐడిఎస్ కావాలి, మాకు ఏఐఎంఎల్ కావాలి, ఏఐ కావాలి. ఏంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనగానే మనం ఏదో లోకంలోకి వెళ్ళిపోయినట్లు, మన పెద్ద లెవెల్గా అనుకున్నట్లు అనుకుంటున్నారు పీపుల్, పిల్లలు. నేను దాన్ని ఏం డిస్కరేజ్ చేయట్లేదు, డిసప్పాయింట్ చేయట్లేదు మిమ్మల్ని. మీరు ఏఐడిఎస్లో చేరినా, ఏఎంఎల్లో చేరినా, ఏఐలో చేరినా, ఇంకోలో చేరినా, లేదు సిఎస్సిలో చేరినా, పెద్ద మీరు అది మీకు హెల్ప్ చేస్తుంది అనుకోవడం అమాయకత్వము. హానెస్ట్గా చెప్తున్నాను. మీరు అది పెట్టుకొని అదేదో మిమ్మల్ని కాపాడుతున్నాను కానీ మీరు బిలీవ్ చేసి కానీ మీరు ఏమైనా పడుతూ ఉంటే మీరు లైఫ్ మీ చేతులారా చేర్చుకుంటూ చెడిపేసుకుంటారు. డిగ్రీ ఏదైనా ఒకటే అండి. హానెస్ట్లీ I'm telling, నేను ఇక్కడ విశాఖపట్నం 33 ఏళ్ళు ప్రొఫెసర్గా ఉన్నాను. ఇక్కడికి వచ్చి 18 ఏళ్ళు నేను 18, ఇది మీది 18వ బ్యాచ్ నేను చూస్తున్నాను. నేను ప్రతి ఏడాది ఒక బ్యాచ్ జాయిన్ అవుతుంది, ఒక బ్యాచ్ బయట. నేను చెప్తున్నది ఏంటంటే, మీరు ఏ డిగ్రీలో చేరినా, ఏ ఈసీ అయినా, మెకానికల్ అయినా, సివిల్ అయినా, ఏదైనా సరే కావచ్చు, ఎలక్ట్రికల్ అయినా, but what is the required skills? Me training, me skills, up skilling yourself, whether by motivation of the college or by yourself. కాబట్టి మీకు up skilling is very important. Me skills are important, not just simply education. You though you get it 90%, 90%, 95% బీటెక్లో చేసినా ఏ కంపెనీ రెడీగా లేదు నిన్ను తీసుకోవడానికి. ఎప్పుడు ఎవరిని రెడీ తీసుకుంటారు? మీ irrespective of your group, irrespective of your mark, what is required for the company? Only your skills, only your talent, your intelligence, your commitment. That is the required for the company. మీరు ఇప్పుడు బజార్కి వెళ్తున్నారండి. బజార్కి వెళ్ళినప్పుడు బట్టలు కొనుక్కోవడానికి సెల్ ఫోన్, ఇందాక సెల్ ఫోన్ సెల్ ఫోన్ అంటున్నారు. సెల్ ఫోన్ లేకపోతే ల్యాప్టాప్లో ఏదో కొనుక్కోవడానికి వెళ్తున్నారు. షాప్లోకి వెళ్ళాక ఎలాంటివి అడుగుతున్నారు మీరు? Latest model, best model, altogether different. ఇది ఎవరి దగ్గర ఉండకూడదు, నా దగ్గరే ఉండాలి అనుకుంటున్నాను లేదా? బట్టల దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా వాడి దగ్గర బట్టల షాప్లో ఏమడుగుతున్నారు? లేటెస్ట్ డిజైన్ మంచిగా ఉన్నవి చెప్పండి. ఇదంతా పాతది, లేటెస్ట్, ఇంకా లేటెస్ట్, వెరీ న్యూ అరైవల్ అమ్మా, నిన్నే వచ్చిందంటే అదే తీ. సో నువ్వు ఎలా అంటున్నావు? జస్ట్ ఎంతకాలం నీ బట్టలు నువ్వు 6 మంత్స్ వాడుకొని పారేస్తున్న దానికి నువ్వు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నప్పుడు కంపెనీ వాడు నీకు లైఫ్ లాంగ్ నిన్ను పోషించాలి, లైఫ్ లాంగ్ నీకు జాబ్ ఇవ్వాలి. వాడు ఎంత ఆలోచిస్తాడు? He requires very talented, very intelligent people.
Very committed, very disciplined. Such people only they are searching to pick up from you. Earlier పాత రోజుల్లో ఏమై నన్ను నేను ఆయన అన్న అంటాను. ఇది ఇప్పటి కాదు, చాలా కాలం నుంచి ఇదే పద్ధతి. సార్ ఏజ్ పరంగా కావచ్చు, ఇంకో పరంగా కావచ్చు, చెప్పే విషయాలు మెత్తగా చెప్పారు, కాకపోతే గట్టిగా చెప్పారు. మీరు దాని గురించి ఆలోచిస్తే చాలా మంచిది. సో వారు చెప్పిన విషయాల్లో నాకు బాగా బోధపడిన ఒక పాయింట్, ఫస్ట్ డే ఈరోజు మీరు ఎంటర్ అవుతున్నారు, మీరు ఏం కావాలనో మీరు నిర్ణయించుకోండి, మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. కాబట్టి మీరు మంచిగా ఉండి మంచి కమిట్మెంట్తో మంచిగా చదువుకొని మంచిగా ముందుకెళ్ళగలిగితే మంచి డిసిప్లిన్తో మీ భవిష్యత్తు చాలా చాలా బాగుంటుందని దాని అర్థం. కాబట్టి ఆ లైన్లో ఆలోచించండి, దాన్ని ఆచరించండి, మంచి భవిష్యత్తుగా ఉండేటట్టు ఎదగండి. Thank you అండి. Thank you. 15 years నుంచి ఉంది. చాలా విషయాలు మేము పంచుకుంటాం. ఎప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళినా భోజనం పెట్టకుండా పంపించరు, కూర్చొని భోంచేద్దామా అన్న టిఫిన్ టైం అయితే ఖచ్చితంగా టిఫిన్ చేయమంటారు. సో అంత అభిమానంగా నన్ను చూస్తారు. అంతేకాకుండా నాకు తెలిసినంత వరకు ఎవరు ఎప్పుడు వెళ్ళినా కానీ ప్రజలు అంటే తిరుపతి కాన్స్టిట్యున్సీ, ఇక్కడ ఉన్నప్పుడు చిత్తూరు కాన్స్టిట్యున్సీ పబ్లిక్ ఎవరు వచ్చినా వాళ్ళతో చాలా టైం స్పెండ్ చేసి మంచిగా ఇస్తుంటారు, మంచి సలహాలు ఇస్తుంటారు. వారు వాళ్ళు చెప్పిన వర్కులు, వాళ్ళు ఏవైతే దేనికోసం ఆశిస్తారో వాటిపైన వాళ్ళు చాలా అటెండ్ అవుతుంటారు. నాకు కూడా అప్పుడప్పుడు ఆశ్చర్యం వేస్తుంది, సార్ కాస్త ఏజ్ ఎక్కువైంది కాబట్టి మేము ఇద్దరం సేమ్ ఏజ్ అండి, ఇద్దరం అయితే. కాబట్టి అందరినీ అంత విధంగా అంతసేపు వాళ్ళతో మాట్లాడి స్పెండ్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడం నిజంగా కష్టం. ఆయన చాలా ఓర్పుగా నేర్పుగా వాళ్ళతో స్పెండ్ చేసి మంచి ఎమ్మెల్యే అని అనిపించుకున్నారు. So thank you very much sir. ఈరోజు వారు కూడా కొంచెం బిజీ ఉంటే నేను రిక్వెస్ట్ చేసి రావాలి సార్, పిల్లలతో స్పెండ్ చేయాలంటే తప్పకుండా మన కాలేజీకి ఎందుకు రాను, వస్తాను, స్పెండ్ చేస్తాను, కాకపోతే నేను మాట్లాడిన తర్వాత వెళ్ళిపోతున్నారు. సరే సార్ అని చెప్పాను.